నల్గొండ పట్టణంలో చిన్నారులకు కార్పొరేట్ స్థాయి వైద్యం అత్యాధునిక సదుపాయాలతో అందించడమే మా Nest New Brand Children Multi Speciality Hospital మా లక్ష్యమని డాక్టర్ నితీష్, డాక్టర్ స్నేహ అన్నారు. ఆదివారం జిల్లా కేంద్రంలోని డాక్టర్స్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన Nest New Brand Children Multi Speciality హాస్పిటల్ను అనురాగ్ చిల్డ్రన్ హాస్పిటల్ డాక్టర్ సుధాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అత్యాధునిక సదుపాయాలతో నిర్మించిన ఈ హాస్పిటల్లో నైపుణ్యం కలిగిన వైద్య సిబ్బందితో చిన్నారులకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని అన్నారు. కార్యక్రమంలో ఐఎంఏ మాజీ నీలగిరి అధ్యక్షులు డాక్టర్ అనితరాణి, డాక్టర్లు రమేష్, సుబ్బారావు, నితీష్, విశ్వజ్యోతి, రాఘవేంద్రారెడ్డి, కీర్తి రవికుమార్, వీరారెడ్డి, ఐఎంఏ నీలగిరి డాక్టర్లు, పారా మెడికల్ సిబ్బంది, శశి ల్యాబ్ టెక్నీషియన్లు పాల్గొన్నారు.
నేను చెప్పాను మొత్తం అరేంజ్ తాజ్ అని చెప్పాను. అది ఇట్లా మొత్తం
బ్రైట్ ఫ్యూచర్. నల్గొండ, నేను కూడా నల్గొండ అమ్మాయినే కాబట్టి నల్గొండ ప్రజలందరూ కూడా మీ ద్వారా ఇంకా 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 మంచిగా జరగాలని, మీకు దేవుడు ఇంకా ఆశీర్వదించాలని, you have to become one of the Sudhakar sir అంత పేరు తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
వచ్చిన అందరికీ ఆ, చాలా కృతజ్ఞతలు. మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు. సో ఇప్పుడు ఇవాళ మేము నల్గొండలో Nest Children's Hospital, New Born and Children's Hospital open చేయడం జరిగింది. ఆ, మా హాస్పిటల్లో ఆ, అప్పుడే పుట్టిన పిల్లలకి అన్ని రకాల వైద్య సదుపాయాలు ప్రొవైడ్ చేసే విధంగానే మేము అన్ని ఎక్విప్మెంట్ని తీసుకొని వచ్చి ఇక్కడ అత్యాధునికమైన వసతులతో పైన ఎన్ఐసియు అనేది ఎస్టాబ్లిష్ చేశాము. అలానే ఆ, అప్పుడే ఆ, పిల్లలకి ఇన్ఫెక్షన్ అలాంటి ఆ, సమస్యలు వచ్చినప్పుడు, సీరియస్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కూడా, ఇదివరకు అయితే మనము బ్లడ్ ప్రెషర్ విషయంలో అబ్నార్మాలిటీస్ వచ్చినప్పుడు మనము ఆ, హైదరాబాద్కి పంపించుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. ఇప్పుడు అలాంటి పరిస్థితి రాకుండా మనము అన్ని రకాలుగా ట్రీట్మెంట్ ఇక్కడే చేయాలన్న ఉద్దేశంతో అన్ని వసతులు తీసుకొచ్చి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశాము. సో మమ్మల్ని సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
Sneha, speak something.
So much for uh, Doctor Sudhakar sir. This is the first time I'm meeting you, sir. I'm, I'm very happy to meet you. And thank you, Pullarao sir and Doctor Anita madam, uh, for supporting us. And uh, uh, regarding the hospital, uh, మేము ఇవాళ నెస్ట్ హాస్పిటల్ నల్గొండలో స్టార్ట్ చేస్తా స్టార్ట్ చేస్తున్నాము. మా హాస్పిటల్లో స్పెషాలిటీ ఏంటి అని అంటే, చాలా వరకు new born babies, first twenty eight days ఉన్న బేబీస్, సివియర్ ఇన్ఫెక్షన్స్, ఏమైనా హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇంకా ఆ, ఇంకా ఏమైనా ఆ, చాలా ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి, నిమ్ నిమ్ము అంటారు తెలుగులో, సివియర్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఎంత సివియర్ అయినా ఇక్కడ అంద ఇక్కడ అందించబడుతుంది. దాంతోపాటు pediatrics one to eighteen years వాళ్ళకి ఏ ఎంత సివియర్ కేసెస్ అయినా ఇక్కడ తీసుకోబడతాయి. ఎలాంటి కేసెస్ అయినా ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తాము. దాంతోపాటు ఆ, ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. Oxygen, monitors, warmers, phototherapy, two D echo, దాంతోపాటు డిఫిబ్రిలేటర్ అంటారు. చాలా సివియర్ కండిషన్స్లో యూస్ చేస్తాము. ఇవన్నీ సదుపాయాలు ఇక్కడ అందించబడతాయి. With all the senior pediatrician guidance and support, we're here to help the people. Thank you.
ఒక అత్యాధునిక సదుపాయాలతో, అత్యాధునిక పరికరాలతో Nest the Nest the Children Newborn Care Hospital Doctors కాలనీలో ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా డాక్టర్ వీర్లపాటి సుధాకర్ గారు, సీనియర్ చిన్నపిల్లల డాక్టర్ రావటం, తన అనుభవాన్ని కూడా ఇద్దరు జంట, ముఖ్యంగా డాక్టర్ నితీష్, డాక్టర్ స్నేహారెడ్డి, మరి ఇద్దరు కూడా చిన్నపిల్లల డాక్టర్లుగా ఉండటం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. వాళ్ళిద్దరు ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో మొన్ననే మెంబర్షిప్ తీసుకున్నారు. మరి ఇక్కడ హాస్పిటల్ వాతావరణం చూస్తుంటే మరి అన్ని హాస్పిటల్స్తో పాటు ఈ హాస్పిటల్ కూడా గొప్పగా రాణించాలి. ఎందుకంటే అప్పుడే పుట్టిన పుట్టిన నవజాత శిశువులు అనేక జబ్బులతో ఉంటారు. అటు వెయిట్ తక్కువగా ఉంటుంది, మరి అంగవైకల్యానికి సంబంధించిన అప్పుడే పుట్టిన హార్ట్ కానీ లంగ్స్ కానీ డిసీజ్తో ఉంటారు. తర్వాత ఏది డెవలప్ కాకుండా డిస్ట్రెస్తో ఉంటారు. తర్వాత లంగ్స్ సరిగ్గా డెవలప్ కాకుండా ఆక్సిజన్ తీసుకోకుండా కూడా న్యూ బార్న్స్ ఉంటారు. కాబట్టి వారిని మరి సేవ చేయడానికి గతంలో చూసినట్లయితే హైదరాబాద్ లాంటి పట్టణాల్లో మాత్రమే ఆ సదుపాయాలు ఉండే సందర్భంలో ఈరోజు నల్లగొండ పట్టణంలో అలాంటి వామర్స్ తీసుకొచ్చి, వామర్స్, మానిటర్స్, డీఫిబ్రిలేటర్స్, వెంటిలేటర్స్, ఇలా చిన్నపిల్లలకు సంబంధించిన కాస్ట్లీ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి నల్లగొండ పట్టణంలో నెస్ట్ అనే హాస్పిటల్లో ప్రారంభించడం నిజంగా నల్గొండ ప్రజలకు ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా మాకైతే, ఎందుకంటే చిన్నపిల్లలు వచ్చినప్పుడు ఏ సలహా ఇవ్వాలన్నా, ఏ సూచన ఇవ్వాలన్నా మేమంతా తడబడుతూ ఉంటాం. అప్పుడు ఆ ఆ క్షణాలలో అత్యద్భుతమైన డాక్టర్లు విత్ ఎక్విప్మెంట్స్ ఉన్నట్లయితే ఆ పాపను మరి సేవ్ చేయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి అలాంటి హాస్పిటల్ ఈ నెస్ట్ హాస్పిటల్లో కనపడుతున్నాయి. ఈ ఇద్దరు కూడా మరి నల్గొండకు సంబంధించినటువంటి డాక్టర్ గారు వీరు వారి తల్లి తల్లిదండ్రుల కోరిక మేరకు విదేశాలకు వెళ్లకుండా నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజలు అనుకోండి, నవజాత శిశువులకు సర్వీస్ ఇవ్వడానికి ముందుకొచ్చారు. వాళ్ళని మనందరం కూడా డాక్టర్లే కాదు సామాన్య ప్రజలు కూడా దీవించాలా. డాక్టర్ అనగానే ఆ దేవుడు అని మనం అనుకుంటాం, దేవుళ్ళలాగా ప్రత్యక్షంగా ఆ ఇట్లా మాయం చేసి మనం చూపించలేము. ఎందుకంటే మందులు పనిచేయాలి, మనం ఇచ్చే ట్రీట్మెంట్ పనిచేయాలి. ఆ పిల్లల్లో అప్పుడే ఫలితాలు సత్ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా గమనించి డాక్టర్లకు సపోర్ట్, ముఖ్య ముఖ్య వారికి ఆత్మస్థైర్యాన్ని, నమ్మకాన్ని ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఎంతో మంది ప్రాణాలు క్షణాల్లో పోయే ప్రాణాలను వీళ్ళు నిలబెడతారని చెప్పేసి నేను ప్రగాఢంగా నమ్ముతూ ఆ ఇద్దరు దంపతులకు కూడా నేను ఆ హృదయపూర్వకమైనటువంటి ఆ ఐఎంఏ అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you so much. Okay.